క్రీస్తునందు ప్రియులైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాం. ఈ దిన వాగ్దానాన్ని మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనాన్ని మనం చదువుకుందాం. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఇక్కడ మనం దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు అంటే మనం చూసినట్లయితే అతడు అంటే ఎవరు? అతడు మరి రెండవ వచనాల్లో మనం చూసినట్లయితే అతడు ఎవరంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. మనం కూడా దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో దేవుడు గొప్ప మేళ్ళు చేస్తాడు. ఐదో నాలుగో వచనాల్లో మనం చూసినట్లయితే దుష్టులు అలాగునుండక గాలికి చెదరగొట్టు పుట్టువలె ఉందురు. ఆరో వచనాన్ని చూద్దాం. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు అతడు ఎలా ఉంటాడంటే నీటి కాలువల యోర్న నాటబడేటువంటి చెట్టు ఏ విధంగా సస్యశ్యామలంగా అభివృద్ధి పొందుతుందో, ఎలాగా ఆశీర్వదింపబడుతుందో, ఎలాగ ఫలాలు ఇస్తుందో, అలాగే మనం మనం కూడా మరి ఒక విశ్వాసిగా ఉన్నటువంటి మనం కూడా ఆ విధంగా చెట్టు వలె నీటి కాలువల యోర్న నాటబడే చెట్టు ఏ విధంగా ఫలభరితంగా ఉంటుందో ఆ విధంగానే ఉంటాం. అయితే మనం దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనం ఎల్లప్పుడూ కూడా దివారాత్రములు దేవుని వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు మాత్రమే మనం నీటి కాలువల యోర్న నాటబడే చెట్టు వలె ఉంటాం అన్నమాట. మరి మనం దేవుని వాక్యాన్ని ఎల్లప్పుడూ ధ్యానించేవారిగా ఉండాలి. దిన దినదినము ప్రతి క్షణము కూడా దేవుని వాక్యాన్ని మన హృదయంలో ధ్యానించుకుంటూ ఉండాలి. ఆదికాండంలో మనం చూసినట్లయితే వాక్య భాగంలో ఆదికాండంలో ఓ భక్తుడిని మనం చూసినట్లయితే ఇస్సాకుని మనం చూసినట్లయితే సాయంకాలము ఇస్సాకు పొలంలో ధ్యానింప బయలు వెళ్ళెను అని ఉంటది అనమాట. అయితే యవన బిడ్డలు కానీ, మధ్య వయసు ఉన్నవారు కానీ, మరి వృద్ధులు కానీ, ఎవరైనా కానీ దేవుని వాక్యమును ధ్యానించే అనుభవంలో ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళు ఫలించే అనుభవంలోనికి వెళ్తారనమాట. మళ్ళీ ఇంకో వాక్య భాగాన్ని కూడా మనం చూసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము ఏడో వచనంలో చూసినట్లయితే యెహోవాను నమ్ముకొనివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరన దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు కాయదు.
ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని వాక్యమును మనం దివారాత్రములు ధ్యానించినప్పుడు మరి మనం జలముల యొద్ద నాటబడిన చెట్టు ఏ విధంగా ఉంటుందో మన ఆత్మీయ జీవితం కూడా అలాగా అభివృద్ధి పొందుతూ ఉంటుంది. అలాగే మనం చూసినట్లయితే దానికి బెట్ట కలుగదు. అలాగే వర్షము లేనప్పుడు మరి ఆ సంవత్సరమున మరి కాపు కాయదు అనేటువంటి చింత కూడా దానికి ఉండదు. ఎందుకంటే అది ఎల్లప్పుడూ కూడా నీటి యోర్న నాటబడే చెట్టు కాబట్టి అది ఎల్లప్పుడూ ఫలిస్తూ ఉంటుంది. కాబట్టి ఆత్మీయ జీవితంలో మనం కూడా ఈ విధంగా ఆత్మీయంగా ఎదగాలి. ఎల్లప్పుడూ దేవుని యొక్క ధర్మశాస్త్రంలో మనం ఆనందించినప్పుడు మనము ధన్యులుగా ఉంటాం. దివారాత్రములు దేవుని వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు మనము ఒక ధన్యకరమైన జీవితాన్ని మనం కలిగి ఉంటాం. కాబట్టి ఈ వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఈ దినమంతా మరి నడుచుకోవాలని క్రీస్తు యేసు పేరట మనం చేస్తున్నాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన రక్షక, మీ యొక్క ఘనమైన పాదముల కొందనాలైనా స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయమందు తండ్రి నీ పరిశుద్ధ పాదముల చెంతనాయన నీ వాక్యమును ధ్యానించే కృపను తండ్రి మా అందరికి అనుగ్రహించిన దేవా నీకు స్తోత్రములు ప్రభా, వందనాలు ప్రభా. నాయన నీ వాక్యములో మీరు సెలవిచ్చినట్లుగా ప్రభా దివారాత్రములు మేము నీ వాక్యమును ధ్యానించినప్పుడు నాయన ప్రభా మా మేము తండ్రి ధన్యులకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటామని నీ వాక్యంలో సెలవిచ్చావు ప్రభా. అందుని బట్టి నీకు స్తోత్రములు వందనాలు ప్రభా. నాయన ప్రభా నాయన వాక్యమును ప్రతి దినము మేము ధ్యానించే కృప నాయన వింటున్న ప్రతి బిడ్డకు కూడా అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. నీటి యోర్న నాటబడిన చెట్టు ఏ విధంగా ఫలిస్తుందో నాయన ఈ వాక్యమును వింటున్న ప్రతి బిడ్డ కూడా ఫలించే అనుభవంలోనికి నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది అయితే నాయన అనారోగ్యంతో బాధపడుతున్నారో నాయన ఆ బిడ్డల్ని గాయపడ్డ హస్తంతో ముట్టి స్వస్థపరచు నాయన. ప్రతి బిడ్డ ఆత్మీయంగా ఎదిగే కృపను దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన తండ్రి నాయన ఈ వాక్యమును వీక్షిస్తున్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని ఈ కొద్ది మాటలు ప్రభు అయిన క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.